అంచేత అంత శక్తి ఈ గౌరీ పూజకి. అందుకనే దీని పేరు చంద్రోదయ ఉమా గౌరీ వ్రతం అని. కాబట్టి ఈ రోజున ఎవరైతే చంద్ర దర్శనం చేసుకుని చంద్రుడిని చూస్తూ లేదా చంద్ర దర్శనం అయిన తర్వాత గౌరీ పూజ చేసుకుని ముఖ్యంగా ప్రేమించిన వాడిని లేదా కావలసిన వాడిని వివాహం చేసుకోవడం కోసం అక్కడ చిన్న మార్పు ఏమిటంటే కనుక అట్లుంటాయి కదా, అట్లు నైవేద్యం పెట్టేటప్పుడు ఏంటంటే కనుక అప్పుడు మనస్సులో భావన చేయాలి. ఏమనంటే నేను పలానా వ్యక్తిని ఇలాంటి వాడిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని ఒక్కొక్కట్టు ఆ మనసులో భావన చేసి నైవేద్యం పెట్టాలి. అలాగే చంద్రుడు కూడా ఆ రకంగానే ఒక్కొక్కట్టు చూపించి నేను పలానా వాడిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అనేటటువంటి ఒక మనస్సులో ధ్యానించి లేదా ఊహించుకుని చేసేటటువంటి సమర్పణలో ఆ రకంగా అట్లు సమర్పణ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు కావలసిన వరుడు వచ్చి తీరతాడు. అలాంటి అబ్బాయితోటే మీకు పెళ్ళి అవుతుంది. ఇది అట్ల తద్ది రోజు చిన్న మార్పు చేయడం వల్ల ప్రేమించిన వాడితో వివాహం అవడానికి రహస్యం. అయితే చాలామందికి వ్రతం ఎలా చేసుకోవాలో తెలియక లేదా ఇతర దేశాల్లో వారు ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి గురించి ఈ యొక్క అట్ల తద్ది వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానాన్ని, వ్రత కథని, వ్రతాన్ని కూడా మీకు వివరంగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు చక్కగా అట్ల తద్ది వ్రత విధానం, పూజా విధానం వస్తుంది. వీడియో చక్కగా వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీరు భక్తి శ్రద్ధలతోటి ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు.